Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఏడవ వచనము. శ్రమలు కష్టాలు దావీదును దేవుని వాక్యము యొద్దకు నడిపించెను. శ్రమ కలుగక మునుపు దారి తప్పిన దావీదు శ్రమ వచ్చిన తర్వాత ప్రభువుని గట్టిగా పట్టుకునెను. శ్రమ ఒక మనుషునిలో రెండు విధాలుగా క్రియ జరిగించుచున్నది. కొందరు ప్రభువుని విడిచి హృదయమును కఠినపరుచుకొని దిగజారిపోవుచున్నారు. మరికొందరైతే ప్రభు వాక్యమును స్థిరముగా పట్టుకొనుచున్నారు. చూడుడి, నిప్పు జిగటమన్నును గట్టి చేయుచున్నది, కానీ మైనమును కరిగించుచున్నది. తప్పిపోయిన కుమారు యొక్క జీవితము చూడుడి. శ్రమ కలుగక మునుపు తండ్రిని మర్చిపోయాడు. ఎప్పుడైతే తన జీవితంలో దుఃఖము బాధ ఆవరించినప్పుడు తన హృదయము తండ్రి వైపు తిరిగెను. అతడు లేచి తన తండ్రి యొద్దకు వచ్చెను. ఆ తండ్రి ప్రేమను చూచిన తర్వాత ఎన్నడూ లోకము వైపు తిరిగి చూడలేదు. అనుభవించిన శ్రమ అంతటిని తన తండ్రిని ప్రేమించుటకు కేటాయించెను. చార్లెస్ అను భక్తుడు ఇలాగు చెప్పుచున్నాడు: అందము లేని ఒక కప్ప నా వైపు వచ్చెను, కానీ దాని తలపైన ఒక చిన్న కిరీటము ఉండెను. నాకు ఇచ్చుటకు ఆ కప్ప నా వైపు వచ్చుచున్నదని గ్రహించాను. శ్రమ అందము లేని కప్ప వలె ఉన్నది, కానీ అది నాకు జీవ కిరీటము ఇచ్చుచున్నది. కావున శ్రమ మనలను సమీపించినప్పుడు ఆ కష్టములను చూడవద్దు. శ్రమ మనకు మోసుకొని వచ్చు ఆశీర్వాదముల వైపు చూడుడి. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.